నిజామాబాద్ జిల్లాలో మారుమూల మండలమైన సిరికొండ మండల కేంద్రంలో 2015లో 80 లక్షల నిధులతో నిర్మించిన షెడ్యూల్ కులాల బాలుర వసతి గృహం మూసివేసే పరిస్థితి నెలకొనడంతో పేద విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. వసతి గృహానికి చుట్టుప్రక్కల ప్రహరీ గోడ నిర్మించకపోవడంతో విష పురుగులు వస్తుండటంతో పిల్లలు కూడా భయంతో అందులో ఉండేందుకు ఆసక్తి చూపటం లేదు. వసతి గృహం నిర్మించి 9 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా సోమవారం సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు ఎస్సీ హాస్టల్ను పరిశీలించి అక్కడి పరిస్థితులు చూసి పరేషాన్ అయ్యారు. సందర్భంగా వారు మాట్లాడుతూ నాసిరకం పనులు చేయడంతో ఫ్లోర్ మొత్తం కుంగిపోయిందని, 2019లో మరో 5 లక్షలతో మెయింటెనెన్స్ పని చేపించినా మళ్లీ ఎప్పటి మాదిరిగానే ఫ్లోర్ పైన ఉన్న రాళ్లు లేచిపోయి భయంకరంగా దర్శనమిస్తున్నాయి గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు ఆరోపించారు. గత సంవత్సరం ఆగస్టులో సాధారణ బదిలీలో భాగంగా వార్డెన్ బదిలీపై వెళ్లడంతో పక్కనే ఉన్న గిరిజన ఆశ్రమ పాఠశాల ప్రిన్సిపల్కు ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. గత సంవత్సరం ఆగస్టులో 30 మంది విద్యార్థులు హాస్టల్లో ఉంటూ సిరికొండ ప్రభుత్వ పాఠశాల మోడల్ స్కూల్లో చదువుకునేవారు. ప్రస్తుతం ఎస్సీ బాలుర వసతి గృహంలో విద్యార్థుల సంఖ్య తగినంత లేకపోవడంతో ఎస్సీ వసతి గృహాన్ని మూసివేసే పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం ఎస్సీ వసతి గృహాన్ని పట్టించుకునే నాదులే లేకపోవడంతో విద్యార్థులు ఎక్కడ ఉండి చదువుకోవాలో తెలియని పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా ఎస్సీ వసతి గృహాన్ని శాశ్వత వార్డెను నియమించి పేద ఎస్సీ విద్యార్థులకు విద్య అందుబాటులో ఉంచి చదువుకునేందుకు అవకాశం కల్పించాలని విద్యార్థుల తల్లిదండ్రులు, సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, ఎమ్మెల్యే డాక్టర్ భూపత్ రెడ్డి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ చైర్మన్ తాహిర్ బిన్ హమ్దాన్, జిల్లా కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డిలు ప్రత్యేక చొరవ తీసుకుని ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని వసతి గృహానికి పూర్వ వైభవం తీసుకురావాలని సిరికొండ గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, నాయకులు అధికారులను కోరుతున్నారు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.
విద్యార్థుల భవిష్యత్తు మెరుగుపరిచే విధంగా ఈ యొక్క హాస్టల్ సందర్శించినాము. ఈ హాస్టల్లో తగిన వసతులు లేక విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ముఖ్యంగా ప్రహరీ గోడ కూడా కరెక్ట్ లేనందున విద్యార్థులకు విష జంతువులు కానీ లేకుంటే పాములు కానీ తేలు కానీ వచ్చే అవకాశాలు ఉన్నందున విద్యార్థులు ఇక్కడ కరెక్ట్ లేకపోయినరు. ముఖ్యంగా కూడా బేస్మెంట్ వలిగిపోయింది.
వార్డెన్ కూడా ఇంతకుముందు సాయి కుమార్ సార్ వార్డెన్ ఉన్నప్పుడు మంచిగా దర్పల్లి కానీ సిరికొండ కానీ మంచిగా వ్యవహరించి ఈ యొక్క ఎస్సీ హాస్టల్ను ముందుకు తీసుకెళ్ళిండు. ఇప్పుడు పక్కన ఉన్నటువంటి బీసీ హాస్టల్ ఇన్ఛార్జి, వార్డెన్ ఇన్ఛార్జి మనకు ఇక్కడ కొద్దిగా కరెక్ట్ చూసినా చూడలేదా, మరి ఇక్కడైతే విద్యార్థులు ఎవరు కనబడట్లేదు. మరి ఇది పై ఆఫీసర్లకు మేము జిల్లా సమాజ సంక్షేమ అధికారికి కానీ, మన ఎమ్మెల్యేకి కానీ, జిల్లా కలెక్టర్ కానీ, పై అధికారులకు ఎండిఓ గారిని మేము కలిసి దీన్ని పూర్వ వైభవంగా తీసుకొచ్చే విధంగా మేము మా వీడీసీ కమిటీ ద్వారా మేము అందరం కృషి చేస్తామని చెప్తున్నాము. అదేవిధంగా దీంట్లో స్ట్రెంత్ లేదు, ముఖ్యంగా స్ట్రెంత్ లేదు. మరి మన జడ్పీటీసీ, మన జడ్పిహెచ్ఎస్ హై స్కూల్ మన సార్కు కానీ మన ఎంఈఓ కానీ రేపు ప్రొద్దున చర్చించి వీళ్ళకి విద్యార్థులు చేర్చే విధంగా మేము ఖచ్చితంగా కృషి చేస్తామని మనం చేస్తున్నాం.
చంద్ర నూతన గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులము, మా చైర్మన్ స్వామి, వైస్ చైర్మన్ ఎదుగుంట రామస్వామి, మా క్యాషర్ బాలయ్య గారు, చందు గారు మరియు మా సభ్యులము అందరు వచ్చి సందర్శించడం జరిగింది. పత్రికేల ముందట దీనికి అంతటికి కారణం ఈ స్కూల్ వెనుకబడడం కారణము, విద్యార్థులు ఎక్కువ శాతంలో చేరకపోవడం కారణము, ఇన్ఛార్జ్ ఉండడం వల్ల ఇవన్నీ జరిగినాయి. పర్మనెంట్ ఇస్తే ఎంతో ఇది అభివృద్ధి చెందే హాస్టలు, దీనికి మంచి పేరున్నది, పిల్లల సంఖ్య కూడా ఎక్కువ ఉంటారు. ఇప్పుడు పిల్లలను కూడా వాటిని నియమిస్తే పిల్లలు ఎక్కువ శాతంలో చేరేందుకు ముందంజలో ఉన్నారు. దాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఈ హాస్టల్ మూతపడకుండా ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని, దీనికి సంబంధించిన అధికారులు చొరవ తీసుకొని ఇది సక్రమంగా నడిచేట్టు చేస్తారని మేము సిరికొండ గ్రామ అభివృద్ధి ఆశిస్తున్నాం.
సిరికొండ నూతన గ్రామాభివృద్ధి కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు ఆధ్వర్యంలో ఈరోజు ఎస్సీ సంక్షేమ హాస్టల్ను సందర్శించడం జరిగింది. అయితే దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ హాస్టల్లో పిల్లలు లేరనే ఒక చిన్న సాకుతోని దీన్ని మూతపడే ప్రయత్నం జరుగుతుంది. ఆల్రెడీ 6 మంత్స్ నుంచి ఇది క్లోజ్ అయింది. దీనిపైన మేము ఇప్పుడే రివ్యూ మీటింగ్ పెట్టుకొని ఈ హాస్టల్కి ఎంతో ప్రత్యేకత ఉంది. ఇంతకుముందు ఈ హాస్టల్లో చాలామంది పిల్లలు, ఎంతోమంది పిల్లలు చదువుకున్నారు. ఇక్కడనే జెడ్పిహెచ్ఎస్ స్కూల్ ఉంటుంది, అందులో 10th class వరకు ఉంటుంది. దాని చుట్టుపక్కల ఉన్న మైలారం నుంచి కానీ సిరికొండ మన ఉషానగర్ గ్రామాల నుంచి పిల్లలు చదువుకోవడానికి వస్తారు. వాళ్ళకి ఇదే సరైన వసతి కేంద్రం. ఎందుకంటే వాళ్ళు చాలా పేదవాళ్ళు, మన గవర్నమెంట్ స్కూల్కి వచ్చే వాళ్ళే చాలా పేదవాళ్ళు. ఆ పేదవాళ్ళు ఒకవేళ ఈ హాస్టల్ గట్రా మూసేసినట్లయితే వాళ్ళు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి వాళ్ళు చదువు కూడా మానేసే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనిపైన మన స్థానిక వాస్తవ్యులు మన తయార్బి నందన్ గారు కానీ, మన ఎమ్మెల్యే గారు భూపతి రెడ్డి గారు చాలా విద్యావంతులు. ఆయన చదువుకున్న వ్యక్తి కాబట్టి ఆయనకు చదువు గురించి చాలా విలువ తెలుసు. చదువుకుంటే ఎంత గొప్పవాడైందో ఆయన ఒక డాక్టర్ చదివి ఈరోజు మన ఎమ్మెల్యే గారు కూడా అయినరు ఆయన. కాబట్టి ఆయన దయచేసి మా వీడియోస్ తరఫున ఆయన కోరుకునేది ఒకటే, దీనిపైన పూర్తి విచారణ కలెక్టర్ గారి నుంచి విచారణ చేసి ఇది ఎప్పటిలాగే దీన్ని మూతపడకుండా దీంట్లో వసతులు కల్పించి సరైన వార్డెన్ను, పర్మనెంట్ వార్డెన్ను మరి అలాగే ఇద్దరు వర్కర్లను ఇచ్చినట్లయితే దీనికి పూర్వవైభవం వస్తుంది. ఇప్పుడే జెడ్పీహెచ్ఎస్ సార్తో కూడా మాట్లాడినాం. ఆయన 20-30 మంది స్ట్రెంత్ పిల్లల్ని ఇవ్వడానికి కూడా రెడీ ఉన్నారు. ఆయన కూడా దీనిపైన ప్రత్యేకంగా సార్తో కూడా మాట్లాడినారు. ఆయన కూడా మా వీడియోస్ తరఫున ధన్యవాదాలు. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు దీనిపైన పూర్తి దృష్టి సారించి మండల కేంద్రంలో ఉన్న ఈ సంక్షేమ హాస్టల్ మాత్రము మూసివేసే విధంగా చర్యలు తీసుకోవద్దు. ఇది ఒకవేళ మూసివేసినట్లయితే మాత్రము చాలా పేదవాళ్ళకు చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి పర్మనెంట్ వార్డెన్ ఇచ్చి దీన్ని పూర్వవైభవం తీసుకొస్తారని ఎమ్మెల్యే గారికి మా వీడిస్ తరఫున కోరుకుంటున్నాం. అలాగే తయారు బిన్ గారికి, అలాగే కాంగ్రెస్ నాయకులకు, అధికార పార్టీకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ దీనిపైన పూర్తిగా విశ్వాసం ఉంచాలని కోరుతూ అందరికీ జై భీమ్.